హాయ్ అండి, welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ముందైతే ఎలా ఇప్పుడు ఈరోజు అయితే వీడియో ఎందుకు చేస్తున్నాను ఏంటని మీకు డౌట్ వచ్చేసి ఉంటుందండి. ఏం లేదండి, యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే ఈ వీడియో చేస్తున్నానండి. యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే వచ్చారు కాబట్టి ఇంకా నేను లేట్ చేసేది ఏం లేదండి. తమ్నైల్ చూసి వచ్చారు కాబట్టి మీకు తమ్నైల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. తమ్నైల్ ఒకటి పెట్టి వేరే ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వను, ఓకేనా అండి. ఫస్ట్ అయితే యూట్యూబ్ ఎలా స్టార్ట్ చేయాలి, చాలామందికి అండి, చాలామంది లేడీస్ ఏమనుకుంటారంటే బయటకు వెళ్తే వెళ్ళే పని ఉండదు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, లేదంటే ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది బయటకు వెళ్ళి లేడీస్ జాబ్ చేయడం అనేది వాళ్ళకి ఇష్టం ఉండదు. ప్లస్ కొంతమంది ఏంటంటే పెద్దవాళ్ళు, old old age old age వాళ్ళు ఉంటారు కదా, అంటే ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళుండి కూడా మనకి బయటకు వెళ్ళే అవకాశం, ఎందుకంటే వాళ్ళని చూసుకుంటూ ఉండాలి కాబట్టి బయటకు వెళ్ళి జాబ్ చేయడం అనేది ఉండదు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే చాలామంది లేడీస్ చదువుకుని, అంటే లేడీస్ అనే కాదు వేరే వాళ్ళేం చేయొచ్చు, నో ప్రాబ్లం, కాకపోతే లేడీస్కి అనే సంగతి చెప్తున్నానండి, లేడీస్ విష్ వేలో చెప్తున్నాను. వీళ్ళైతే బయటకు వెళ్ళి మనకి వేరే పని చేసుకుందామా, వీళ్ళకి ఏంటంటే ఇంట్లో ఉండే ఉంటున్నాము, ఏం చేయట్లేదు, వేరే ఏదైనా పని చేస్తే బాగుండు, అంటే ఇంట్లో ఉండి మనం కూడా ఏదైనా సంపాదిస్తే హ్యాపీగా బాగుంటుంది, హస్బెండ్కి కొంచెం మనం కూడా తోడైతే బాగుంటుంది, వీళ్ళేమో మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, ప్లస్ మనం చేయాలి, చదువుకున్నాము, ఇంత చదువుకున్నాము, వేస్ట్ అయిపోయింది మన చదువు అన్న గిల్టీ ఫీలింగ్ ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కంపల్సరీ ఉంటుందండి. అలా ఉన్న వాళ్ళు ఏదనిపించింది, కొన్ని కొన్ని యూట్యూబ్లో షార్ట్స్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ చూస్తున్నప్పుడు అరే వీళ్ళు ఇంట్లో ఉండి ఇన్ని పనులు చేసుకుంటున్నారు, మనం కూడా వీడియోస్ చేస్తే ఏమవుతుంది అనే ఉద్దేశంతో చాలామందికి అనిపించిద్దండి. అలాంటప్పుడు ఏం చేయాలి, అలాంటప్పుడు మనం కూడా చేద్దాం అనుకుంటే తప్పేం లేదండి, చేయొచ్చు. యూట్యూబ్ అనేది మనకి మంచికి ఉంది, చెడుకి ఉన్నది. మంచి తీసుకున్న వాళ్ళకి మంచిగా అనిపించింది, చెడు తీసుకున్న వాళ్ళకి చెడు కనిపిస్తుంది. అలా అని చాలామంది ఏం చేస్తారంటే యూట్యూబ్ స్టార్ట్ చేస్తారు. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి ఏమీ తెలియదు, ప్లస్ ఎవరు చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఏంటంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అలా అనుకునే వాళ్ళకి ఈ వీడియో అయితే నేను చెప్పేస్తున్నానండి. దీంట్లో ఏం లేదండి, జస్ట్ మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నప్పుడు జస్ట్ మనకు నాలెడ్జ్ ఏమీ అవసరం లేదు, కాకపోతే కొంచెం నాలెడ్జ్ అనేది మనం తెలుసుకోవాలి. వీడియోస్ ఎలా అప్లోడ్ చేయాలి, వీడియోస్ ఎలా షూట్ చేయాలి, అలాగే వీడియోస్ తీసి ఎలా అప్లోడ్ చేసి ఎలా ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ మినిమం మినిమం కామన్ నాలెడ్జ్ అని మనం తీసుకోవాలండి. అలాగే ఫోన్ ఫోన్ అనేది కూడా మనకి అందరికీ యాక్చువల్లీ అందరికీ టచ్ ఫోన్స్ అవైలబుల్లో ఉంటాయి, కానీ కాకపోతే డిస్ప్లే అనేది ప్లస్ మనకి స్క్రీన్ అనేది చాలా నీట్గా క్లియర్గా ఉండాలండి. ఎందుకంటే మనకి వీడియోస్లో క్లారిటీ ఉంటేనే మన వ్యూస్ అనేది మంచిగా వస్తాయి, వ్యూస్ మంచిగా వస్తేనే మనకి ఆ వీడియో కూడా మంచిగా వైరల్ అవుతుంది. దాంతో పాటుగా మనం కంటెంట్ కంటెంట్ అనేది మనకి చాలా అంటే చాలా the most important అండి. ఏ కంటెంట్ యూజ్ చేసుకోవాలి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియోసా, లేకపోతే పిల్లల గురించా, లేకపోతే నెక్స్ట్ అంటే వేరే అదర్ కంట్రీస్ గురించి వాటి గురించా, లేకపోతే ఇంట్లో జరిగే రొటీన్ లైఫ్ గురించా, లేదంటే ఇంకేమైనా అంటే సాంగ్స్ కానీ కామెడీ కానీ ప్లస్ ఏదన్నా పూజకి సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే ఎనీథింగ్ ఏదైనా మీరు ఫస్ట్ చూస్ చూస్ చేసుకోవాలండి. అది చూస్ చేసుకున్నప్పుడు ఆ వీడియోలో ఏదైతే మనకి the best అనిపించిద్దో, ఏదైతే మనం చేయగలమో అనుకుంటామో అలాంటి వీడియోస్ మీరు అలాంటి కంటెంట్ తీసుకుని ఆ వీడియోస్ చేసుకోనండి. అలాగే దీంతో పాటుగా మనకేం చేయాలంటే షార్ట్స్ షార్ట్స్ అనేది ఫస్ట్ the best అండి. షార్ట్స్ మనము ఎలా అయితే షార్ట్స్ ఏముంది మనం డగడగా చేసేస్తాం. లాంగ్ వీడియోస్ అలాగే లాంగ్ వీడియోస్ ఏ ఛానల్ ఏ వీడియోలో మనం అంటే సపోజ్ ఇన్ షార్ట్ కానీ ఏదో కొన్ని కొన్ని యాప్స్ ఉంటాయి కదా, ఏటిలో అప్లోడ్ చేసుకోవాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, తమ్నైల్స్ ఎలా పెట్టాలి, అలాగే తమ్నైల్స్ అట్రాక్టివ్గా ఎలా పెట్టాలి, అలాగే ఛానల్ నేమ్ అనేది ఎలా ఎలా పెట్టాలి, అలాగే ఛానల్కి మేనేజ్ వీడియో దగ్గర మన ప్రొ మన ప్రొఫెషన్ ఏంటి, ఇవన్నీ మనం క్లియర్గా పెడుతున్నామా లేదా, అలాగే చూసే వాళ్ళకి పిక్చర్స్, అలాగే మనకి ఛానల్లో పిక్చర్ ఉంటుంది, ఆ పిక్చర్ కూడా అట్రాక్ట్గా ఉంటుందా లేదా, ఇలాంటివి ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకుని అనేది కంపల్సరీ వీడియో యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయాలండి. అదేవిధంగా మనం యూట్యూబ్ స్టార్ట్ చేసాం అయిపోయింది అన్నట్టుగా ఏదో నెలకో ఏదో రెండు నెలకో మూడు నెలకో ఏదో మనకి ఇష్టం వచ్చిన టైంలో మాత్రం వీడియోస్ అప్లోడ్ చేయకుండా అండి. ప్రతి టైం అనేది ఉంటుంది. డేకి వచ్చి టూ వీడియోస్ అప్లోడ్ చేయాలి షార్ట్ వీడియోస్, అలాగే లాంగ్ వీడియోస్ కూడా కంపల్సరీ డేకి వచ్చి ఒకటి వ్యూస్ చేయాలి. అలాగే లైవ్స్ అంటారా, లైవ్స్ అనేది ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అయితేనే లైవ్ అనేది మనకి ఎలిజిబుల్ అండి. ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ అవ్వందే మనకి లైవ్ అనేది not eligible. అలాగే ఇంకా ఏమన్నా ఇంకా చిన్న చిన్న అంటే ఇలా చేస్తే గ్రోతింగ్ ఉంటుంది, ఇలా కొన్ని కొన్ని వే తెలుసుకొని యూట్యూబ్ చేయడం అనేది చాలా కరెక్ట్ అండి. అలాగే మనకి షార్ట్ వీడియోస్లో షార్ట్ వీడియోస్ నైంటీ డేస్లో మనం మనకి ఎక్కువ మనకి వైరల్ అయితే మనకి వెంటనే మానిటైజేషన్ ఇవన్నీ అయిపోతాయండి. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ అన్నీ తెలుసుకొని మంచిగా చేసినట్లయితే మనకి యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అనేది పెద్ద కష్టమేం కాదండి. యూట్యూబ్ అనేది అందరికీ మంచి అవకాశాన్ని ఇచ్చింది. దయచేసి ప్రతి ఒక్కళ్ళు నేను చెప్పిన ఫాలోస్ కొన్ని ఫాటో ఫాలో చేస్తూ మీరందరూ మంచిగా వీడియోస్ చేస్తున్నట్లయితే యూట్యూబ్లో ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అవ్వచ్చు. ఇంకా ఇన్నర్గా ఫీల్ అయ్యేవాళ్ళు, అలాగే ఏం చేయలేకపోతున్నాము అని ఇన్నర్గా ఫీల్ అయ్యే వాళ్ళకి యూట్యూబ్ అనేది ఒక గొప్ప వరం అండి. దయచేసి నేను అంటే మీకు ఇష్టమైన వేనే రండి, మీరు యూట్యూబే చేయాలని నేను రూల్ ఏం చెప్పట్లేదు, మీకు ఇష్టమైన వేలో వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం అండి. అయితే ఇలాంటి రూల్స్ ఫాలో అయ్యి మీరు కానీ వీడియోస్ తీసినట్లయితే మీ ఛానల్ అనేది మంచిగా గ్రోత్ అవుతుంది. ఇలాంటి మిస్టేక్స్ లేకోకుండా ఛానల్ని మీరు కొత్తగా చేసుకుంటూ, అలాగే కొంచెం ఛానల్ నేమ్స్ కూడా అట్రాక్ట్గా పెడితే వీడియోస్ కూడా బాగుంటాయి. వీడియోస్ బాగుండి ఛానల్ నేమ్ అట్రాక్ట్స్గా ఉండి మీరు చేసే కంటెంట్ క్లియర్గా ఉంటే మాత్రం చేసుకుంటూ ఉన్నట్లయితే యూట్యూబ్ అనేది అందరూ స్టార్ట్ చేయవచ్చండి. చిన్న పెద్ద అనేది ఏమి లేదు. ప్రతి ఒక్కళ్ళు జాబ్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు, బిజినెస్ చేసేవాళ్ళు చేసుకోవచ్చు, ప్రతి ఒక్కళ్ళు యూట్యూబ్ అనేది చేసుకోవచ్చు అండి. వీళ్ళు చేస్తున్నారు డాక్టర్స్, అలాగే టీచర్స్, ఎలా చాలామంది, అలాగే మనీ ఎక్కువ, అలా కోటీశ్వర్లు, అలాగే చాలామంది చేస్తున్నారండి. దయచేసి అలాంటివి ఏమీ పెట్టుకోకుండా మంచిగా మీరు అనేది పెట్టుకుని ఆ యూట్యూబ్ అనేది ఈ వే ఫాలో అవుతూ మీరు మంచిగా వీడియోస్ తీసుకుని చేసుకున్నట్లయితే యూట్యూబ్ ప్రతి ఒక్కళ్ళకి హెల్ప్ అవుతుందండి. అలాగే ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా యూట్యూబ్ చాలా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ చూ చేసుకుంటూ యూట్యూబ్ ఇలా స్టార్ట్ చేయండి, మీరు మంచిగా గ్రోత్ వస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఓకే అండి, బాయ్.